ఎన్నికలు పోలింగ్ రోజు చేయాల్సిన అడావిడి శాంతి భద్రతలు కాపాడటము అవన్నీ చేయాల్సిన కార్యక్రమాలన్నీ కూడా పోలింగ్ అయిపోయిన తర్వాత జిల్లా అధికారులు పోలీస్ అంతరంగం చేస్తూ ఉంది కౌంటింగ్లో ఎప్పుడూ లేని నిబంధనలు గతంలో ఎన్నో ఎన్నికలు చూసాం ఎప్పుడు కూడా గృహ నిర్బంధాలు కానీ అదేవిధంగా జిల్లా బహిష్కరణలు కానీ ఎప్పుడు చూడలే మొదటిసారి ఇటువంటి వ్యవహారాలన్నీ చూస్తూ ఉంటాం అసలు కడప నగరంలో శాంతి భద్రతలకు ఆద్యం పోసింది విఘాతం కలిగించేదానికి ఆద్యం పోసింది ఎమ్మెల్యే ఆయన సోదరుడు మళ్ళీ చెప్తున్నా శాంతి భద్రతలకు విఘాతం కలిగించింది కడప నగరంలో మొదటిసారి ఈ కనప శాసనసభ్యుడు ఆయన సోదరుడు వాళ్ళ మీద ఆ రోజే పోలీసులు చర్య తీసుకుంటే ఆ రోజే జిల్లా బహిష్కరణ చేసి ఉంటే ఎన్నికల్లో ఇన్ని గొడవలు అయ్యేటియా ఓపెన్ గా వచ్చి స్థానిక ఎమ్మెల్యే ఆయన అల్లుడు ఆయన తమ్ముడు గౌస్ నగర్లో బళ్ళెక్కి రాళ్ళు వేస్తా ఛాలెంజ్లు చేస్తా ఉంటే పోలీసు వాళ్ళు బాబ్ బాబు అని అడుక్కుంటా ఉన్నారు కొంతమంది ఈరోజు ఎలక్షన్ కమిషన్ నుంచి తీవ్రమైన ఆంక్షలు యాక్షన్ స్టార్ట్ అయ్యేసరికి మీ చేతులు దులుపుకుండేదానికి మీ చేతులు కడుక్కుండేదానికి సామాన్యుల మీద జిల్లా బహిష్కరణలు హౌస్ అరెస్టులు చేస్తారా అందరినీ సమానంగా చూడండి అన్ని పార్టీలను అని చెప్పి అడుగుతా ఉండ పోలీసులు నేను తెలుగుదేశం పార్టీలో ఏజెంట్ గా కూర్చున్న వాళ్ళను క్లస్టర్ ఇన్ఛార్జీలను యాక్టివ్ గా పార్టీ కోసం పనిచేసిన వాళ్ళందరినీ కూడా జిల్లా బహిష్కరణ చేస్తారా హౌస్ అరెస్టులు చేస్తారా కౌంటింగ్ ఏజెంట్లకు పాసులు ఇవ్వరా ఇది ఎక్కడ అన్యాయం ఇది జిల్లా కలెక్టర్ కు జిల్లా ఎస్పీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం నిష్పక్షపాతంగా మీరు వ్యవహరించండి అసలు శాంతి భద్రతలకు విఘాతం కలిగించడానికి ప్రమాదంలో పడేదాని సూత్రధారి ఎమ్మెల్యే తమ్ముడు అతన్ని మొట్టమొదటి జిల్లా బహిష్కరణ చేసిన తర్వాత మీరు మిగతా వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అది చెయ్యకుండా అతని క్యాండిడేట్ అంట ఒకటే ఇంట్లో ఉంటారు అన్నదమ్ములు ఇద్దరు ఒకరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ ఒకరు ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఒకటే ఇంట్లో ఉంటారు ఒకటే కంచంలో ఫోన్ చేస్తారు ప్రచారం అన్నకు చేస్తాడు ఆయనకు ఇండిపెండెంట్ క్యాండిడేట్ అని సపరేట్ ప్రివిలేజెసా జిల్లా ఎన్నికల అధికారికి డిస్క్రిప్షన్ పవర్స్ ఉన్నాయి ఎవరికి ఇవ్వాలా ఎవరికి ఇవ్వకూడదు అని మీ డిస్క్రిప్షన్ ఎన్నికల నియమావళి ప్రకారం మీ డిస్క్రిప్షన్ ఉపయోగించండి ఉపయోగించి అటువంటి వాళ్ళు వేరే పార్టీకి ఎవరైతే ప్రచారం చేశారో వాళ్ళని ఎన్నికల విధుల నుంచి కౌంటింగ్ నుంచి తొలగించండి అందరికి ఒకటే విధంగా వ్యవహరించండి మా పార్టీ వాళ్ళని ఏకపక్షంగా జిల్లా బహిష్కరణలు కానీ హౌస్ అరెస్టులు కానీ చేయడం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం వాళ్ళ నాయకుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్తున్నారు రూల్స్ లేవు ఏం లేవు ఏది చేతైతే అది చేయండి అని చెప్పి అది మాట్లాడింటే ఎన్నికల కమిషన్ అతని మీద కేసు పెట్టింది అదే విధంగా ఇండ్ల మీదకి దాడి చేస్తామనే వ్యక్తి మీద పోలీసులు వాళ్ళు ఉదాసీనత ఏ విధంగా ఉదాసీనంగా ఉంటారు మీరు కొంతమంది పోలీసులు వతసంగా పలుకుతా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేకి ఆయన తమ్మునికి ఇంకా వతాస పలుకుతా ఉన్నారు మేము కూడా అధికారం మాకు వస్తుంది మేము కూడా ఏ సమయంలో ఏ విధంగా స్పందించాలో మాకు తెలుసు మళ్ళీ ఇప్పటికైనా చెప్తున్నాం జిల్లా ఎస్పీకి జిల్లా కలెక్టర్ కూడా ఏకపక్షంగా వ్యవహరించొద్దండి ఎవరైతే ఇంకొక క్యాండిడేట్కి అనుకూలంగా పనిచేశారో అటువంటి వ్యక్తులు రానివ్వద్దు వాళ్ళకు పాసులు ఇవ్వద్దు కౌంటింగ్ రానివ్వద్దు అన్ని పార్టీలకు ఒకటి సమాన న్యాయంగా చూడండి మీరు మీరు చేతులు దుడుపుకొని మీరు పోలీసులు కొంతమంది చర్యలు తీసుకోవడంలో వైఫల్యం చెంది ఏకపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేకి వాళ్ళ సోదరుడికి వతాశలికి ఐదు సంవత్సరాలుగా ఊడిగం చేసి ఈరోజు ఏమీ చేయలేక నిస్సాయులైపోయి ఎలక్షన్ కమిషన్ మీ మీద చర్యలు తీసుకునేదాన్ని పూనుకుండే కొద్దీ మీరు సామాన్య ప్రజల మీద మా పార్టీ కార్యకర్తల మీద చర్యలు తీసుకొని చేతులు దుడుపుకుంటామనుకుంటారా ఇది కరెక్ట్ కాదు పోలీసులకి మళ్ళీ చెప్తున్నా నేను కొంతమంది పోలీసులు ఏకపక్షంగా ఎన్నికలు వ్యవహరించినారు ఇంకా మీదట అటువంటి ఆటలు సాగవు జిల్లా కలెక్టర్ ఎస్పీ కూడా సమానంగా అందరినీ చూడాలా అందరికీ సమానంగా ఎన్నికల కౌంటింగ్ లో బాధ్యతలు ఇవ్వాలా ఏదైతే జిల్లా బహిష్కరణలు ఏకపక్షంగా హౌస్ అరెస్ట్ చేస్తున్నారో దాన్ని పునర్ సమీక్షించాలని చెప్పి కోరుతా ఉండ